మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. యోధ సైరా. కుడివైపు ఉన్నటువంటి మైల గిత్త యోధ, దాపడి గిత్త పుల్ల గిత్త సైరా. చెన్నాకోణం ఒక చేతితో. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 11 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత యోధ సైరా గిత్తల ప్రదర్శన. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 3 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు ఈ విభాగంలో ఎవరైతే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారో ఆ జతకు సారథ్యం వహించినటువంటి డ్రైవర్ కి శంకర్ శెట్టి గోపయ్య గారి కుమారుడు శంకర్ శెట్టి సాంబశివరావు గారు 1116 రూపాయలు ప్రోత్సాహ బహుమతిని బహుకరించడం జరుగుతుంది. నిన్నటి రోజున కూడా బహుకరించారు, వారికి అభినందనలు. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. యోధ సైరా. హా హా హా. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఏమంటే గ్రౌండ్ లో పోయద్దు, నీళ్లు అటువైపునే లైన్కి అటువైపునే పోసుకోవాలి. సుబ్బారెడ్డి చెప్పు వాళ్ళకి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత యోధ సైరా. మైల గిత్త యోధ, పుల్ల గిత్త సైరా. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ ఒక చేతితో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోల్ సహా. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా రెడీగా ఉండాలి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జెండాలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. జెండాలను ఒక చేతితోనే ఉపయోగించుకోవాలి. ఒక చేతితో ముసలయ్య గారు, ఒక చేతితో. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జెండాలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి, తప్పనిసరిగా సహకరించాలి. మూడవ జత వారు గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాళీ రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేస్త్రి కాకర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలి. చేతులతో తేయకూడదు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బండను ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు రాష్ట్రపోస్టు బొమ్మిన వెంకట నరసయ్య గారు, వారి యొక్క కుమారుడు బొమ్మిన వెంకటేశ్వర గారు, బొమ్మిన అల్లయ్య గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కారంపొడి. 5 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు మైన పైన నీళ్ళు ఒకసారి పోస్తే అక్కడ మరుగు అవుద్ది, కొద్ది కొద్ది పోసుకోండి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లోటాలతో చెప్పుకోండి, బకెట్లు బకెట్లు పోస్తే రుచి అవుద్ది అక్కడ. మేస్త్రి ఖాదర్ మస్తాన్ పోసి ఎద్దలపూడి, ఎద్దలపూడి మండలం, బాపట్ల జిల్లా. యోధ సైరా, పుల్లగిత్త సైరా, మైలగిత్త యోధ. 4 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ జత బయలుదేరాలి, మూడవ జత వారు బయలుదేరాలి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొత్తం 12 జతలు. 3 నిమిషములు ఉన్నది సమయం, 3 నిమిషములు ఉన్నది. మూడో జత వారు బయలుదేరి రావాలా? మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోస్ ఎద్దలపూడి.
ఏ తమ్ముడు తమ్ముడు ఏ మళ్ళీ వస్తాను.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, జెండాలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి, క్రమశిక్షణ పాటించాలి. ఒక చేతితో 2 నిమిషములు ఉన్నది. ఒక చేతితో గారు 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 163 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 163 అడుగుల దూరాన్ని లాగాలి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ ఎద్దనపొడి, ఎద్దనపొడి మండలం, బాపట్ల జిల్లా. ఒక్క నిమిషము ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి 163 అడుగుల దూరాన్ని లాగాలి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 163 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 163 అడుగుల దూరాన్ని లాగాలి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ ఎద్దనపొడి, ఎద్దనపొడి మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 163 అడుగులు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.